జీ తెలుగులో నెంబర్ వన్ సీరియల్గా కొనసాగుతూ వస్తుంది ప్రేమ ఎంత మధురం. ఈ సీరియల్లో శ్రీరామ్తో పాటు వర్ష జతగా నటిస్తూ వస్తుంది. తనది ఇది మొదటి సీరియల్ అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ తను చక్కని నటనతో అందరి మనసుల్ని దోచుకుంది. ఇంకా తెలుగు వారిలోని కూడా మంచి గుర్తింపుని అందేసుకుంటూ వచ్చేసిన వర్ష కన్నడ, మలయాళం వంటి సీరియల్లో కూడా నటించి మంచి గుర్తింపుని సంపాదించుకుంటూ ఆఫర్స్ని దక్కించుకుంది. అలా మంచి క్రేజ్లో సోషల్ మీడియాలో సైతం యాక్టివ్గా ఉంటూ కనిపిస్తూ ఉంటుంది. తన ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ వచ్చిన వర్ష అభిమానులందరికీ కూడా ఒక స్వీట్ షాక్ అయితే ఇస్తూ వచ్చేసింది. తన ప్రియుడిని ఏడాది పాటు ప్రేమిస్తున్నాను అనే విషయాన్ని అయితే రివీల్ చేయడంతో పాటు తను పెళ్లి చేసుకోబోతున్నట్లు, తన పేరు కౌశిక్ అనే విషయం కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసింది అభిమానులందరికీ. అయితే వీరిద్దరూ కలిసి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అనే గుడ్ న్యూస్ని అభిమానులందరికీ అందించడమే కాకుండా వాళ్ళకి సంబంధించిన కొన్ని adorable photos social media share చేసుకుంది. అయితే ఇప్పుడు కొన్ని రోజుల క్రితం వర్ష అయితే తన ప్రియాన్సినితో ఉన్న ఫొటోస్ అన్నిటినీ కూడా డిలీట్ చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, సెలబ్రిటీస్ అందరూ ప్రియాన్సీతో హస్బెండ్తో ఉన్న ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తున్నారు. డిలీట్ చేస్తున్నారు అంటే అవి బ్రేకప్ అయినా అవ్వచ్చు, డైవర్స్ అయినా దారి తీస్తూ ఉంటుంది. మరి వర్ష డిలీట్ చేయడానికి కారణం కూడా వివాహం రద్దు చేసుకోబోతుందో అంటూ నెటిజన్స్ అయితే వర్షని ప్రశ్నిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాల్సిందే.